నేను డిస్టర్బ్ చేయాలి నేను ఒక్కరి పోతా ఎవరు రారు నేను ఒక్కనే పోతా అంటారా ఎవరు రారు నా ఎంబడి ఎవరు రారాయా నేను మాట్లాడాను రాలే మాట్లాడని రాలేదు నేను మాట్లాడిన కూడా వాళ్ళతో బయటనే మాట్లాడతాను రోడ్ మీద మాట్లాడతాను ఏమని చెప్తున్నా నేను రోడ్డు మీద మాట్లాడతాను ఇక్కడ మాట్లాడాను చదువు లైబరీ చదువుకుంటాయి లైబ్రరీ ఇది పబ్లిక్ పబ్లిక్ లైబ్రరీలో ఇక్కడ రెండేవాళ్ళు ఎవ్వరైనా చదువుకో తెలంగాణలో పుట్టిన ఇండియాలో గుర్తున్న కావచ్చు అది మీకు కూడా తెలుసు ఆర్టికల్ నైన్టీన్ క్లాస్ వన్ ప్రకారం మనకి ఎక్కడికైనా ఎవరైనా పోవచ్చు యాజ్ లాంగ్ యాజ్ ఇట్ డజన్ డిస్టర్బ్ ద పబ్లిక్ ఆర్డర్ కరెక్ట్ అదే కదా నేను వచ్చి ఇక్కడ చదువుకుంటే అంటున్నాను అయితే నేను స్లోగన్లు ఇవ్వడం కానీ లేకపోతే నేనేదో వీళ్ళందరితో ఇప్పుడు పెట్టి వీళ్ళందరి ఇబ్బందుల గురించి మాట్లాడాలని అసలు రాలేదు చదువుకుందామని చదువు నేను చదువుకుంటే అంతే మీరు ఏం మాట్లాడు చదువుకుంటే వాళ్ళంటే బయట కైడర్లో ఒకసారి మాట్లాడదు నేను ఇక్కడ ఏం కావాలి కాదు నేను మాట్లాడను అంటున్నాడు మీ ఆఫీసర్తో మాట్లాడు మీరు డిసీపీతో మాట్లాడలేకపోతే మీ ఏసీపీతో మాట్లాడు మాట్లాడు చదువుకుంటా అంటున్నాం లైబ్రరీలో చదువుకోవడానికి వస్తే నువ్వు నువ్వు ఎందుకుంటావు అర్థం కాదు నేను నేనే పోయినా నాకు కూర్చుంటే కూర్చుంటే లేకపోతే కింద వచ్చి చదువుకుంటాను లేకపోతే నువ్వు బయట చదువు బయట కూర్చుంటా బయట చదువుకుంటాను ఐ విల్ రీ అండ్ దెన్ ఐ విల్ నాట్ కండక్ట్ అని చేస్తున్నా ఏమైనా మాట్లాడుకుంటే బయట వేలకి వెళ్ళారు అప్పుడు మాట్లాడతా అది కాదు ఏం కాదు